హాయ్ ఫ్రెండ్స్, ఈ పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇవి ప్యాషన్ ఫ్రూట్ మొక్క ఫస్ట్ టైం పోస్తుంది మా ఇంట్లోని. ఇది మన అన్ని మొక్కలతో పాటు ఇది కూడా నేను ఆగస్టులోనే తెచ్చాను. ఫస్ట్ టైం ఈ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నదో. నాకు ఇవన్నీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎన్ని పువ్వులు అయితే పూస్తుందో అలా చూడండి, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇవిగో చూడండి, చాలా పువ్వులే పూసినాయి. ఇవి కాయలు ఎన్ని కాస్తాయో తెలియదు కానీ ఇదిగో మొగ్గలు, ఇక్కడే పువ్వులు చాలానే పూసినాయండి. చూడండి చాలా అందంగా ఉన్నాయి కదా. నేను ఫస్ట్ టైం వేసానండి మొక్క, ఆగస్టులో తీసుకున్నాను కదా అన్ని మొక్కలోని, అప్పుడే వేసాను ఇవి కూడాని. అవిగో చూడండి ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇగో ఫ్లవరే చాలా అందంగా ఉందండి. ఈ ప్యాషన్ ఫ్రూట్ క్యాన్సర్కి చాలా మంచిది అన్నారని నేను తీసుకున్నాను. చాలా బాగున్నాయి కదండి. దీని మొదలైతే చాలా సన్నగానే ఉంది, ఏం లేదు చూపిస్తాను. ఇదిగో చూడండి మొక్క మొదలు చాలా సన్నగా ఉన్నది కదా. ఇలా పైకైతే టెర్రస్ మీదకి ఎక్కిచ్చాను. అదిగో చూడండి మొగ్గలు అది కూడా అక్కడ ఉన్నాయి, ఫ్లవర్స్ పైన ఉన్నాయి. కాయలు కాసాక ఇంకో వీడియో అయితే తీస్తాను. మీరు ఎప్పుడైనా చూసారండి కాయలు కానీ ఫ్లవర్స్ కానీ? చూస్తే నాకు కామెంట్ చేయండి. ఆ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.